నందమూరి తారక రామారావు కళా పరిషత్ సహాయ కార్యదర్శిగా నియమితులైన బ్రాహ్మణ ముద్దుబిడ్డ శ్రీ లక్ష్మీ నృత్య కళాశాల డైరెక్టర్ కళా సరస్వతి గాలి రేవతిను ఆమె నివాసంలో బ్రాహ్మణ సంఘ సభ్యులు ఘనంగా సత్కరించారు. ఈ పదవి రావడంలో కీలక పాత్ర పోషించిన చీఫ్ విప్ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులకు గాలి రేవతి శ్రీనివాసరావు దంపతులతో పాటు గాలి రమణారావు బ్రాహ్మణ సంఘ సభ్యులు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు.
కీర్తిని అనేక ప్రాంతాలుగా మరి మరి విస్తరణ చేస్తున్న గాలి రేవతి గారికి ముందుగా ధన్యవాదాలు. సేవ ఆమె చేస్తున్న సేవల భాగ భాగంగానే మొన్న ఇటీవల మన ప్రియతమ నాయకులు ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు గారు, అదేవిధంగా శ్రీమతి గుర్రం లీలావతి గారు, మక్కెన మల్లికార్జున గారి ఆధ్వర్యంలో కమిటీ ఏర్పాటు చేశారు నందమూరి కళా పరిషత్ వినుకొండలో. దాంట్లో ముఖ్యంగా సహాయ కార్యదర్శిగా మరి ఎంతోమంది పోటీ ఉన్నప్పటికీ కూడా సహాయ కార్యదర్శిగా మరి మన బ్రాహ్మణ ముద్దుబిడ్డ, అదేవిధంగా కళామతల్లి ముద్దుబిడ్డ గాలి రేవతి గారిని మరి సహాయ కార్యదర్శికి ఎంచుకోవడం మనందరం కూడా గర్వకారణం. ఈరోజు అందుకు అందుకని మనందరం కూడా చిరు సత్కారం ఏర్పాటు చేసినాం. వదిన గారు, మన రేవతి గారు ముందు ముందు ఇంకా అనేక ప్రాంతాల్లో అనేక కార్యక్రమాలు ఏర్పాటు చేసి మన బ్రాహ్మణ యొక్క కీర్తిని, వినుకొండ కీర్తిని కూడా వ్యాపించేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారిని ఇరువురు దంపతుల్ని ప్రత్యేకంగా అభినందిస్తున్నాం.
పట్టణానికి చెందిన మన గాలి శ్రీనివాసరావు సతీమణి గాలి రేవతి గారికి నందమూరి కళా పరిషత్తు కమిటీలో చోటు కల్పించడం, దానికి సహాయ కార్యదర్శిగా చోటు కల్పించడం అనేది మన గౌరవనీయులు మన గౌరవ శాసనసభ్యులు చీఫ్ విప్ గారైనటువంటి జీవి ఆంజనేయులు గారి సూచన మేరకి ఆయన ప్రోత్సాహంతో కళా పరిషత్తులో స్థానం కల్పించారు, కార్యదర్శిగా స్థానం కల్పించారు. ముందుగా దానికి మేమందరం కూడా ఆమెను అభినందిద్దాం. బ్రాహ్మణ సంఘ పెద్దలందరి సమక్షంలో ఈ అభినందించుకోవడం అమ్మాయిని అది మనకు అందరికీ గర్వకారణం.
శ్రీ నందమూరి తారక రామారావు కళా పరిషత్ దానికి నన్ను జాయింట్ సెక్రటరీగా ఎన్నుకోవడం చాలా సంతోషంగా ఆనందదాయకంగా ఉంది. దీన్ని దీన్ని నాకు ఇవ్వడానికి ప్రోత్సహించిన మన చీఫ్ విప్ ఎమ్మెల్యే గారైన జీవి ఆంజనేయులు గారికి, Shivashakti Leela Mallikarjuna foundation chairperson Leelavathi గారికి మరియు మక్కెన మల్లికార్జునరావు గారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముందుగా నేను ఈ కళారంగంలో ఉండి నేను ఇంకా మరింత కళా సేవ చేసుకోవాలని అనుకుంటున్నాను. ఈ సన్మానం చూస్తుంటే నాకు నా పుట్టింటి వాళ్ళు, అత్తింటి వాళ్ళు అందరూ కలిసి సన్మానం చేసినట్లుగా ఉన్నది, చాలా ఆనందంగా ఉన్నది. ఈ సన్మానం చేసినందుకు అందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.